స్నో ఉంటుంది కదన్న, మన నురుగుతో వస్తుంది కదా, ఆ స్నో స్ప్రే తెచ్చి అది హెడ్కి కొట్టేసరికి అది కళ్ళలోకి జారి కళ్ళలోకి వచ్చింది.
స్ప్రే ఉంటుంది. ఓకే, స్నో అవునా
దానివల్ల కన్ను ఇది కనిపించకుండా అయిపోయింది అన్న. అన్న కన్నులు పోయే అవకాశాలు కూడా ఉన్నాయంట అలా దానివల్ల.
ఉంటుందని చెప్పాడా?
Welcome back to new video from P N R world.
నమస్తే నమస్తే ప్రేక్షకులారా, నేను మీ పిఎన్ఆర్. ఇప్పుడు మనం ఒక సంఘటనని తలుసుకుందే. ఏంటంటే అది నిజంగా జరిగింది. మనం చేస్తున్న పనుల వల్ల మన జీవితానికి ఎంత అన్యాయం అంటే మన భవిష్యత్తు ఎంత తీవ్రంగా ఉంటుంది అనేది తెలుసుకోండి. ఇప్పుడు కేవలం మనం సంతోషం కోసం చేస్తున్నాం అనుకున్నాం, కానీ దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉన్నాయి. దానికి ఉదాహరణ ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం, చూడబోతున్నాం. చూడండి, ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ఇతను ఎవరో తెలుసా? వినయ్. ఒక్కసారి ఇతన్ని గమనించండి, నన్ను కాదు, ఇక్కడ చూడండి. అన్నా నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న నేను ఇలాగ నుంచి చూస్తున్నాను, మీ కన్నుకి ఏమైందన్నా?
నాది మొన్న రీసెంట్గా ఫోర్టీన్త్ రోజు <clears throat> నాది మొన్న రీసెంట్గా ఫోర్టీన్త్ రోజు బర్త్డే ఉండే అన్న.
ఎవరు మీ బర్త్డే?
నా బర్త్డే.
ఓకే,
ఆ బర్త్డే రోజు మా ఫ్రెండ్స్ కేక్ తెచ్చారు. కేకు స్నో ఉంటుంది కదన్న, మన నురుగుతో వస్తుంది కదా, ఆ స్నో స్ప్రే తెచ్చి అది హెడ్కి కొట్టేసరికి అది కళ్ళలోకి జారి కళ్ళలోకి వచ్చింది.
స్ప్రే ఉంటుంది. ఓకే, స్నో అవునా?
దానివల్ల కన్ను ఇది కనిపించకుండా అయిపోయింది అన్న. ఫోర్ డేస్ అవుతుంది.
అంటే ఆ స్నో కొట్టడం వల్ల మీ కంట్లోకి పోయింది.
దానివల్ల కన్ను బ్లాక్ ఉంటుంది కదన్న, దాని మీద మొత్తం స్నో పట్టేసింది అన్న.
అదే నల్ల గుడ్డు ఉంటుంది, అది మొత్తం పోయిందా?
అవునన్న, అయ్యో చూపిస్తా.
కొంచెం చూపించగలుగుతారా? తెలుసు.
మొత్తం ఈ బ్లాక్ మొత్తం స్నో కమ్మేసింది అన్న.
ఓకే, కిందికి తిప్పండి కన్నుని, కన్ను కూడా తిప్పండి కిందికి, కిందికి చూడండి, పక్కకి. ఓకే, అంటే ఇప్పుడు మీకు అవుపిస్తుందా అన్న?
ఇది ఇదైతే అంత క్లియర్గా లేదన్న, మొత్తం ఫాగ్తోనే కనిపిస్తాయి.
క్లియర్గా ఉందా?
ఇట్లా ఓపెన్ చేస్తేనే ఫాగ్తో కనిపిస్తాయి, కానీ కన్ను ఇప్పటి వరకు ఓపెన్ కావట్లేదు.
మీరు డాక్టర్ని సంప్రదించారా?
డాక్టర్ని కలిసిన అన్న, వన్ వీక్ టైం పడుతుంది, మొత్తం ఫోగ్ మొత్తం ఫాగ్ మొత్తం దీనికి పట్టేసింది అని చెప్పిండు.
ఏమన్నారు డాక్టర్?
బ్లాక్ దానికి కన్ను బ్లాక్ ఉంటుంది అన్న, దానికి మొత్తం ఫాగ్ పట్టేసింది అని చెప్పిండు.
అంటే ఏమైనా ఇబ్బంది ఉంటుందంటారా ఫ్యూచర్లో?
ఉంటుందన్న, కన్నులు పోయే అవకాశాలు కూడా ఉన్నాయంట అలా దానివల్ల.
ఉంటుందని చెప్పాడా? ఏంటి వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళందరూ అరేంజ్ చేశారనమాట ఒక చిన్నపాటి party, cake, snow bottles, something something extra extra. అవన్నీ మనం సంతోషంలో కొడుతున్నాం, కొట్టాం, కానీ అవి తన ఒంట్లోకి, I mean కన్నులోకి వెళ్ళాయి. సో దానివల్ల తనకి చాలా ప్రభావం అండి, ప్రాబ్లం ఏర్పడింది. తను డాక్టర్ని కూడా కలిశాడు. కన్ను మన లేయర్ ఉంటుంది కదా, నల్లది గుడ్డు, అది కొంచెం కమ్మేసింది అనమాట. మొత్తం ఆ స్నో కూడా దాన్ని కమ్మేసేసి అవపడకుండా చేస్తుంది. ఇప్పుడు ఈ అన్నయ్యకి కొంచెం దూరంలో ఉన్నది ఈ కన్ను ద్వారా సరిగా అవపడట్లేదు. అది చాలా ప్రాబ్లం ఉంది. మనం అందరం చిన్నపిల్లలకి బర్త్డేలు ఇవన్నీ చేస్తున్నాం సంతోషంగా అని అనుకుంటున్నాం, కానీ దాని వెనుక చాలా సమస్యలు ఉన్నాయి. దయచేసి తల్లిదండ్రులు ఎవరైనా సరే, ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఆలోచించండి. ఈ అన్నయ్య మనకు ఉదాహరణ. ఈ అన్నయ్య కూడా అదే చెప్తున్నాడు.
తనేం చెప్తున్నాడో తన మాటల్లోనే విందాం.
ఓకే జీ మళ్ళీ ఇంకోసారి బర్త్డే చేసుకుంటే ఏ యువత అయినా సరే, చిన్న పిల్లలైనా సరే స్నో ఇలాంటివి వాడకండి.
బ్రో చూడండి బ్రో, చూడండి బ్రో, చూడండి బ్రో.
ఫైర్స్ ఇలాంటివి జాగ్రత్తగా చూసుకోవాలి. స్నో మాత్రం అస్సలు వాడొద్దు, దానివల్ల చాలా ఇన్ఫెక్షన్ ఉంది. కావాలంటే నా డాక్టర్ రిపోర్ట్ కూడా పంపించేస్తా, చూసుకోండి.
ఈ అన్నయ్యకి కొంచెం దూరంలో ఉన్నది ఈ కన్ను ద్వారా సరిగా అవపడట్లేదు, అది చాలా ప్రాబ్లం ఉంది. మనం అందరం చిన్నపిల్లలకి బర్త్డేలు ఇవన్నీ చేస్తున్నాం సంతోషంగా అని అనుకుంటున్నాం, కానీ దాని వెనుక చాలా సమస్యలు ఉన్నాయి. దయచేసి తల్లిదండ్రులు ఎవరైనా సరే, ఫ్రెండ్స్ ఎవరైనా సరే ఆలోచించండి. ఈ అన్నయ్య మనకు ఉదాహరణ. ఈ అన్నయ్య కూడా అదే చెప్తున్నాడు, మీరు ఎవరైనా సరే నెక్స్ట్ ఏదైనా చేసే ముందు జాగ్రత్తగా ఉండండి, వీలైన వరకు అది వాడకండి అని చెప్తున్నాడు. నేను కూడా అదే చెప్తున్నాను, వాడకండి, టేక్ కేర్.